హాయ్ అండి, ఈరోజు Adai Dosa ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. పైన క్రిస్పీగా ఉండి లోపలంతా సాఫ్ట్గా ఉండే ఈ దోశ చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లోకి హాఫ్ కప్పు శనగపప్పు తీసుకోవాలి. పెసరపప్పు కూడా హాఫ్ కప్ తీసుకోవాలి. మినప్పప్పు కూడా హాఫ్ కప్, కందిపప్పు ఇది కూడా హాఫ్ కప్ వేసుకుని ఇప్పుడు 1 కప్పు బియ్యం వేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసి దీన్ని బాగా వాష్ చేయాలండి. వాష్ చేసుకున్న తర్వాత దీన్ని 4 గంటల పాటు నాననివ్వాలి. 3 లేదా 4 గంటలు నానితే సరిపోతుందండి. ఓవర్ నైట్ నాననివ్వక్కర్లేదు. ఇలా మూత పెట్టుకుని ఒక 3 గంటలు నాననిచ్చిన తర్వాత మళ్ళీ తీసుకుని బాగా వాష్ చేయాలి. ఇలా వాష్ చేసుకుని దీన్ని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేయాలి. బాగా మెత్తగా గ్రైండ్ చేయకూడదండి, కొంచెం కోర్స్గానే గ్రైండ్ చేసుకోవాలి. ఎండుమిర్చి ఒక 5-6 పడతాయి. ఇవి వేసుకుని లైట్గా వాటర్ వేసి గ్రైండ్ చేయాలి. బాగా మెత్తగా చేయకూడదండి, దోసపిండిలాగా పలచగా చేసుకోకూడదు. ఇలా ఉంటే సరిపోతుంది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుందండి. ఇలా ఉంటేనే అడై టేస్టీగా వస్తుంది. ఇప్పుడు మొత్తం పిండి అంతా గ్రైండ్ చేసుకుని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పసుపు, రుచికి తగినంత సాల్ట్, జీలకర్ర 1 స్పూన్ వేసుకోవాలి. అల్లం ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కూడా 1 కప్పు వరకు సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. కరివేపాకు సన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. కొత్తిమీర. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండి మిక్సీ పట్టుకున్న వెంటనే దోశలు వేసేసుకోవాలి, పులవనివ్వకూడదండి. ఒకవేళ మీకు పిండి మిగిలిపోతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి, కానీ బయట వదలకూడదు. ఇలా మిక్స్ చేసిన తర్వాత ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ అప్లై చేసి ఒక్క గరిటె వేసుకోవాలి. పల్చగా స్ప్రెడ్ చేసుకోకూడదండి, అడై ఇలా మందంగానే ఉంటుంది. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత పైనుండి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకుని మూత పెట్టుకుని కాసేపు దీన్ని మగ్గనివ్వాలి. ఒక నిమిషం పాటు ఇలా మగ్గనిస్తే కొంచెం ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ సైడ్కి ఫ్లిప్ చేసుకుని మరి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మరొకసారి మూత పెట్టుకుని ఫ్రై అవ్వనివ్వాలి. అంతే అండి. ఇలా రెండు వైపులా కూడా ఫ్రై చేసుకోవాలి. పర్ఫెక్ట్గా ఫ్రై అయిందండి. ఎంతో టేస్టీగా ఉండే అడై రెడీ అయిపోయింది. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.